ఒకరోజు ఆకలితో ఒక కుక్క వీధంతా తిరుగుతుంది, ఏదైనా దొరుకుతుందేమో తిందామని. వీధెంబడి అలానే పోతుంటే ఆ కుక్కకి ఒక మాంసం ముక్క దొరికింది. అయితే దానికి బాగా ఆకలిగా ఉంది, అక్కడే తిందామని అనిపించలేదు దానికి. కాలువ అవతల దాటి అక్కడ ఒడ్డుకు పోయి ఎవరు లేని చోట తిందామని అనుకుంది ఆ కుక్క. కాలువ మీద ఉన్న చిన్న వంతెనను దాటుతుండగా అక్కడ ఉన్న నీళ్ళలోకి తొంగి చూసింది ఆ కుక్క. అయితే అక్కడ ఆ నీళ్ళల్లో ఒక కుక్క మాంసం ముక్క నోట్లో పట్టుకొని కనిపించింది ఆ కుక్కకి. అయితే అది తన నీడనే అని తెలియదు పాపం ఆ కుక్కకి. అబ్బా, ఆ మాంసం ముక్క ఎంత పెద్దగా ఉందో, ఆ మాంసం ముక్క కూడా నాకే వస్తే రెండు మాంసం ముక్కలు ఎంచక్కా తినొచ్చు అని అనుకుంది ఆ కుక్క. నేను గట్టిగా అరిస్తే ఆ కుక్క భయపడి ఆ మాంసం ముక్క నీళ్ళలో వదిలేసి వెళ్ళిపోతుంది అని ఆ కుక్క అనుకొని ఒక్కసారిగా బౌబౌ అని అరిచింది ఆ కుక్క. అయితే ఇది మొరిగితే ఆ కుక్క ఏమాత్రం చప్పుడు చేయలేదు, ఏమాత్రం జవాబు ఇయ్యలేదు. కాకపోతే ఒక శబ్దం వినిపించింది. ఆ మాంసం ముక్క నీళ్ళల్లో పడిపోయింది. అయితే ఆ శబ్దం ఏమిటంటే ఆ కుక్క నోట్లో ఉన్న మాంసం ముక్క నీళ్ళలో పడిన శబ్దం. అయ్యో, లేని దానికోసం చూస్తే ఉన్నదాన్ని కూడా పోగొట్టుకున్నానే అని ఏడుస్తూ కూర్చుంది పాపం ఆ కుక్క అక్కడే. ఈ కథలోని మనం తెలుసుకోవాల్సిన నీతి ఏమిటంటే, లేని దానికోసం ఏడిస్తే ఉన్నది కూడా పోతుంది.
SarvejanaaSukinoBhavantu.